హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా డ్యూటీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడైతే టెన్ థర్టీ అవుతుంది టైం అయితే. బ్రష్ చేస్తున్నా ఇప్పుడు. నేను బ్రష్ చేసిన తర్వాత ఏం చేస్తానో చూడండి. ఒక బౌల్ తీసుకున్న ఆ బౌల్లోకి అయితే కొంత వాటర్ అయితే నేను పోస్తున్నాను ఫ్రెండ్స్. ఆ వాటర్ ఎందుకు పోస్తున్నానో మీకు తెలియాలంటే చూడండి లాస్ట్ వరకు. ఇప్పుడైతే స్టవ్ అయితే నేను ముట్టించుకుంటున్నా చూడండి. స్టవ్ ఆన్ చేసుకున్నా. ఐదు కేజీల స్టవ్ ఫ్రెండ్స్, ఇది గ్యాస్ అనమాట. ఐదు కేజీల గ్యాస్ అది చూసారు కదా, అది నా వాటర్ can పక్కనే. దాని తర్వాత అయితే ముట్ట బౌల్లో తీసుకున్న వాటర్ అయితే అందులో వేసుకో స్టవ్ పైన పెట్టుకున్నా. దాని తర్వాత రాగి పిండి తీసుకున్నా, ఒక బౌల్లో వేసుకున్నా. ఆ బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని దాన్ని అయితే బాగా మనం దానికి సరిపోయినంత వాటర్ వేసుకోవాలి. దాని తర్వాత ఆ వాటర్ వేసుకున్న పిండిని బాగా కలపాలన్నమాట. చూడండి, ఇలా కలపాలి. ఆ తర్వాత బాగా మరుగుతున్న నీటిలో ఇది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది వేసుకొని అలా వదిలేయకూడదు అనమాట. చూసారు కదా, అలా ఉండిపోతుంది. వేసుకున్న తర్వాత గరిటె తీసుకొని దాన్ని అలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అది అయినంత వరకు అలా కలుపుతూ ఉండాలి. దాని తర్వాత రిజల్ట్ మనకి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మొత్తానికైతే అంబలు రెడీ అయిపోయింది మనకి. రాగిపిండి అంబలు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా ఉంటుంది. దాని దాని కాంబినేషన్గా బెల్లం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తా. ఒక పక్క రాగి జావా, ఒక పక్క బెల్లం అనమాట. బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
నెక్స్ట్ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.